నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక మంచి స్టోరీ చెప్పుకుందామండి. ఇక్కడ ఈ స్టోరీ ఏంటంటే, అమ్మ విలువ పిల్లలు గుర్తించరు కదా, అందుకనే అమ్మ గురించి ఒక స్టోరీ చెప్తాను. ఇక వచ్చేది శ్రావణ మాసం కదండి, అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈ కథ విన్నాక ఎవరెవరిని పిలవాలి, ఎవరిని పిలవకూడదు, ఆ విషయాలు కూడా తెలుసుకుందాం. సుమతి భర్త సుబ్రహ్మణ్యం, వీళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు. వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు, పెరిగి పెద్దోళ్ళు అయిపోయి మంచి మంచి జాబుల్లో ఉంటారు. ఇక ఆ రోజు కూతురికి ముందు కొడుకు, రెండోది అమ్మాయి. ఆ అమ్మాయికి పెళ్లి వయసు వస్తుంది. ఆఫీసులో తన కొలీగ్ని లవ్ చేసింది. ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకొని ఇంట్లో అమ్మకు చెప్పుద్ది. అమ్మకు చెప్పాక వాళ్ళ అమ్మ కూడా సరే ఇష్టపడ్డారు కదా అని ఒప్పుకుంటే, ఆ అమ్మాయి కన్యాదానం కోసంగా వాళ్ళ నాన్నని పిలిచి వాళ్ళ నాన్న పక్కన కన్యాదానం చేయమంటుంది. ఈమెకి చాలా బాధేస్తుంది. చాలా బాధేసి, లేదు మీ పెదనాన్న పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు కదా, లేదా బాబాయి వాళ్ళ భార్య ఉన్నారు కదా, కూర్చోబెట్టి కన్యాదానం చేపిస్తాను అంటది. అంటే ఆ అమ్మాయి ఏమంటదంటే, వాళ్ళని వీళ్ళని ఎందుకు కూర్చోబెట్టడము, మా నాన్ననే తీసుకొచ్చి ఆ పెళ్ళయ్యేదాకా కాస్త పక్కన కూర్చోబెట్టి కన్యాదానం చేయొచ్చు కదా అని ఆ కూతురు అంటది. ఆ కూతురు పేరు శిల్ప. ఆ అమ్మాయి ఆ మాట అనేసరికి అమ్మకి కాస్త బాధేస్తుంది అనమాట. బాధేసి అంటే ఎందుకు బాధేస్తుంది అనే దానికి గతంలోకి వెళ్ళిపోతే, ఆమెకి 10th class వరకే చదువుకుంది. వాళ్ళ నాన్న గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. ఒకగానొక కూతురు, పెద్ద చదువులు చదివించాలంటే గవర్నమెంట్ జాబ్ చేస్తున్న మిడిల్ క్లాస్ వాళ్ళకి అప్పట్లో ఆయన జాబ్ చేస్తూ కూడాను ఆడపిల్లకి చదువు ఎందుకులే అని 10th వరకే చదివించాడు. పెళ్లి చేసేసాడు, ఘనంగా పెళ్లి చేశాడు. ఆయన రిటైర్ అయిపోయిన డబ్బులు వచ్చాయి కదా, ఆ డబ్బులతోటి బంగారు పెట్టి కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేశాడు. పెళ్లి చేస్తే ఈ సుబ్రహ్మణ్యంకి గవర్నమెంట్ ఉద్యోగస్తుడు అని ఇంత పెట్టి చేస్తే అతనికి ఉద్యోగం అయితే ఉంది కానీ బుద్ధి అయితే మంచిగా లేదు. అంటే వ్యసనపరుడు, తాగడము, ఆ తర్వాత 3 రోజులకు ఒకసారి జాబ్ చేస్తూనే వదలకుండా ఆ బిజినెస్ చేస్తాను ఈ బిజినెస్ చేస్తానని చెప్పని అప్పులు చేయడము అట్లా చేస్తూ వచ్చాడు. ఇక ఈమెకి ఒక బిడ్డ పుట్టాడు. పిల్లోడు నెలల బిడ్డగా ఉన్నప్పుడు పాల డబ్బా తెమ్మని చెప్పింది. అంటే పాల పొడి తెమ్మని చెప్తే ఆయన అంటాడు, ఏం పర్వాలేదు, ఇంట్లో ఖర్చులు పాల డబ్బాలు ఖర్చులు తగ్గించు, సరిపోద్ది, వచ్చే జీతంతో ఎన్నని చేయాలి అని విసుక్కుంటాడు. అప్పుడు ఆమె ఏమంటుందంటే సన్నగా, అంటే పెద్దగా మాట్లాడలేరు కదా అప్పటి వాళ్ళు, ఇప్పుడంటే ఎదురు తిరుక్కొని మాట్లాడగలుగుతున్నారు. అప్పుడు అంటది, మీరు ఆదివారం పూట తగలేసే డబ్బుల కన్నానా తాగుళ్ళు తిరుగుళ్ళు మానేస్తే ఇల్లు బాగా జరగద్ది కదా అంటది వచ్చే శాలరీతోటి. ఏం మాట్లాడుతున్నావు అని పెద్దగా అరుస్తాడు. అరిచేసరికి ఈమె కామ్ అయిపోద్ది. ఇట్లా ఉండే సమయంలో పిల్లాడికి ఒక 10 నెలలు రావడమే తొందర, మళ్ళా రెండో ప్రెగ్నెన్సీ వస్తుంది. రెండోది వచ్చేసరికి ఈమె ఇక ఇతని గురించి కాస్త అంతో ఎంతో తెలిసింది. ఆయన తాగడం అని, డబ్బులు ఖర్చు పెట్టడం కూడా నువ్వు వచ్చిన శాలరీలో సగం తాగుడికి అన్నిటికీ ఖర్చు అయిపోతున్నాయి అన్న ఉద్దేశంతో ఈమె ఇప్పుడు కూడా పుట్టింటికి కాన్పుకి వెళ్ళానంటే ఇక ఇతను ఎలాంటి ఆటలు ఆడతాడో ఏమో అనుకొని ఈమె 9వ నెలలో పోవచ్చులే కాన్పుకి అనుకొని ఆగిపోద్ది. ఆగిపోయాక ఆ 9వ నెల రాని వచ్చింది, పుట్టింటికి వెళ్ళింది. పుట్టింటికి వెళ్ళి డెలివరీ అయిపోయాక ఇక ఈ సుబ్రహ్మణ్యం వాళ్ళ అమ్మని తీసుకొని వస్తాడు. వచ్చి వాళ్ళ అత్తగారికి చెప్తాడు, మీ కూతుర్ని తీసుకొని వచ్చి మా ఇంట్లో వదిలిపెట్టండి అని చెప్పని 3వ నెలలో తీసుకురమ్మని చెప్తాడు. ఇక తీసుకొని వాళ్ళ అమ్మ కూతుర్ని పిల్లల్ని తీసుకొని వస్తుంది. అక్కడే ఉండి పిల్లలకి కొంచెం మంచి చెడులన్నీ చూడాలనుకుంటూ ఆ కిచెన్లోకి అవన్నీ పోయి చూసేసరికి తను ఆ కిచెన్ అంతా తను సర్దినట్టు లేదు, కాస్త అటు ఇటుగా ఉన్నాయి సామాను, కాస్త చిందరవందరగా అట్లా అనిపించింది. ఇక బెడ్ సర్దుతూ ఉంటే అక్కడ పగిలిపోయిన గాజు ముక్కలు, ఆ దువ్వెనలో కాస్త ఎంట్రుకలు ఇవన్నీ ఉండేసరికి ఆయన బుద్ధి తెలిసిందే కదా, ఈ అమ్మాయికి అనుమానం వస్తుంది. సుమతికి అనుమానం వచ్చి అడుగుద్ది, ఎవరన్నా వచ్చారా మన ఇంటికి? సందేహిస్తుంది 1-2 రోజులు, మన ఇంటికి ఎవరన్నా వచ్చారా, మీ అమ్మోళ్ళు కానీ లేకపోతే మీ అక్కోళ్ళు కానీ ఎవరన్నా వచ్చారా అని అడిగితే, ఏం ఎందుకు అడుగుతున్నావు, ఏం అనుమానిస్తున్నావా అని కేకలేస్తాడు. ఒక 4 రోజుల తర్వాత వాళ్ళ అమ్మ వెళ్ళిపోద్ది. ఒక 10 రోజులు ఉండాలనుకొని ఉంది కదా, 4 రోజులు అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళ అమ్మ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయాక ఇంక ఈ పిల్లల్ని పెట్టుకొని ఈమె చేసుకుంటుంటే పక్కింటి ఆవిడ వాళ్ళ భర్త ఆఫీస్కి పోయినప్పుడు వస్తుంది. ఆమె చెప్పుద్ది, అమ్మ నువ్వేమనుకోకపోతే ఒక మాట చెప్తాను, మీ ఆయన్ని అడగొద్దు, ఇప్పుడే నువ్వు జాగ్రత్త పడతావని చెప్తున్నాను. ఇంటికి ఒక ఆవిడని తీసుకొచ్చి ఇన్ని రోజులు మీ ఇంట్లో ఉంచుకున్నాడు, అడిగితే మా పెద్దమ్మ కూతురు అన్నాడు మీ భర్త. మాకెందుకో అనుమానం వచ్చింది వాళ్ళిద్దరు చేష్టలు, వాళ్ళిద్దరు పనులు, అందుకనే మేము మీ ఆయనకి వార్నింగ్ ఇచ్చాము, మా ఇళ్ళ పక్కన ఇలాంటివన్నీ జరిగితే మేము ఒప్పుకోము, అని చెప్పని రచ్చ చేసేసరికి ఆమె వెళ్ళిపోయింది. నువ్వు ఇప్పటి నుంచన్నా జాగ్రత్త పడు అని చెప్పి ఆమె చెప్పిపోద్ది. చెప్పిపోయాక ఈమెకి చాలా బాధ వేస్తుంది మనసులో. ఎంత బాధ వేస్తుందంటే ఒక భర్త ఎంతగా నమ్మి ఉంటుంది ఆడ మనిషి, కానీ ఇతను ఇలాంటి పనులు చేస్తాడు భార్య ఇంట్లో లేనప్పుడు అని అది మనసులో పెట్టుకొని కొన్నాళ్ళు అట్లా ఉండి ఏదో ఒక రకంగా ఎవరు వచ్చారు ఏంటి అని ఇట్లాగా అడగడం, ఇలాంటి 1-2 సార్లు అడిగేసరికి ఆయనకి కోపం వచ్చినప్పుడల్లా మగాళ్ళకి అవసరం ఏముంది, భార్యల్ని పెద్దగా అరవడము, పైన పడి కొట్టడం ఇలాంటివి చేస్తుంటారు కదా. గట్టిగా అడిగితే ఏదో ఒక వ్యాపారం చేయాలని చెప్పేది, డబ్బులు పెట్టేది, ఆ డబ్బులు పోగొట్టుకునేది అట్లా ఉంది. జాబ్ అయితే వదలలేదు. ఈసారి అయితే ఏకంగా రిజైన్ చేసేసి బిజినెస్ చేయాలని ఫ్రెండ్స్ తోటి నగలన్నీ ఎత్తుకుపోయేసి అమ్మేసుకుంటాడు. అమ్మేసుకొని బిజినెస్ చేస్తానంటాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి పక్కింటి ఆవిడ మళ్ళా పరిగెత్తుకొని వస్తుంది. సుమతి ఈ మాట విన్నావా అని అన్నది. ఏంటి అని అంటే, మీ ఆయన పక్కన టిఫిన్ సెంటర్లో పనిచేస్తుంది కదా, ఆమెతోటి వెళ్ళిపోయాడు అని చెప్పుద్ది. చెప్పంగానే ఈ అమ్మాయి అట్లాగే ఈ బిడ్డల్ని ఇద్దరిని ఎలా చేయాలి, ఇతను ఇట్లా చేశాడు అని బాధతోటి చాలాసేపు ఆలోచించి ఏడ్చుకొని వాళ్ళ పుట్టింటికి కబురు పంపిస్తుంది. ఈ విషయం తెలుసుకుంటారు. ఈ లోపల ఇతను ఏం చేశాడు, ఇంటి పేపర్స్ కూడాను వేరే వాళ్ళకి తనఖా పెట్టేశాడు, అంటే తాకట్టు పెట్టేశాడు ఇంటి. ఇక వాళ్ళు వచ్చి డబ్బులు కడతారా లేదా ఖాళీ చేస్తారా అని కూర్చున్నారు. వడ్డీలు కొడ్డీలు పెరిగిపోతాయి కదా, ఎప్పుడు తీసుకున్నాడు ఏమో ఈమెకు తెలవకుండానే ఇంటి పేపర్లు ఎత్తుకుపోయి పెట్టేశాడు. ఇక అప్పులు చేశాడు అవి ఇవి. వీళ్ళు ఏం చేశారు, ఆ ఇంటికి మీద పేపర్స్ పెట్టి తనఖా తీసుకున్న వాళ్ళు ఏమన్నారంటే, ఒక నెల గడువు ఇచ్చి మంచితనంతో ఆమె పరిస్థితిని అర్థం చేసుకొని ఒక నెల గడువు ఇచ్చి ఆ తర్వాత నువ్వు ఎక్కడన్నా ఇల్లు చూసుకోమ్మా రెంట్కి అని చెప్పని ఆ పేపర్స్ వాళ్ళే ఉంచేసుకుంటారు. ఉంచేసుకొని ఇక అప్పులు ఉన్నాయి కదా, విడిగా అప్పులు చేసిన అప్పులు వాటికి వచ్చి గోల చేస్తుంటే అందరూ తిట్టడము అరవడం గోల గోలగా చేస్తుంటే ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి నచ్చ చెప్పేసి చిన్నగా ఆమె ఏదో ఒక రకంగా మీ అప్పు మీకు తీరుస్తుంది, ఇప్పటికైతే ఆమెని గోల చేయబాకండి, అసలే కష్టాల్లో ఉంది కదా చిన్న బిడ్డల్ని పెట్టుకొని వాళ్ళ భర్త చేసిన పనికి అని వాళ్ళని పంపిస్తారు ఇరుగు పొరుగు వాళ్ళు. అన్నీ ఆమె కష్టాలు చూసే ఇరుగు పొరుగు వాళ్ళు కూడా జాలి తెలుస్తారు. అయిపోద్ది, ఇల్లు ఖాళీ చేసేస్తుంది, పిల్లల్ని తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోద్ది. పుట్టింటికి వెళ్ళాక వాళ్ళ నాన్న అమ్మ చాలా బాధపడతారు. ఇంత కష్టపడి ఒక్కగానొక్క బిడ్డని గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కదా అని చెప్పని, అంటే రిటైర్ అయిపోయినప్పుడు వచ్చిన డబ్బులంతా కూడాను అల్లుడికి కట్నంగా కూతురికి బంగారంగా అన్నీ ఇచ్చి గ్రాండ్గా పెళ్లి చేసాము, ఈరోజు నా బిడ్డకి ఇలాంటి పరిస్థితి వచ్చిందే అని ఆలోచిస్తూ వాళ్ళ నాన్న కుమిలిపోతూ ఉంటాడు ఆ వృద్ధాప్యంలో. ఇక ఈ అమ్మాయి ఆలోచిస్తుంది, భర్త గురించి మర్చిపోయింది అసలు, ఈ పిల్లల్ని ఎలా చాకాలి నేను, నా చదువేమో 10thతో ఆపేశాడు నాన్న, చదువు ఎలాగూ లేదు, ఏ పని నేను నేర్చుకోలేదు, నాకు అవసరం రాలేదు అనుకున్నాను, కానీ ఈరోజు ఈ పిల్లల్ని చాకడానికి నాకు ఏం పని వచ్చు అని ఆలోచిస్తూ ఉండే సమయంలో ఒకరోజు గబుక్కుమని గుర్తొస్తుంది, ఏమైనా నా కూతురు చేత్తో చేసిన పచ్చడి ఎవరూ చేయలేరు, అంత రుచిగా ఉంటుంది అని వాళ్ళ నాన్న అప్పుడప్పుడు మెచ్చుకుంటూ ఉంటాడు. ఇది గుర్తొస్తుంది అమ్మాయికి. గుర్తొచ్చి అప్పుడు చెప్పుద్ది వాళ్ళ నాన్నతోటి, నాన్న నేను పచ్చళ్ళు చేసేసి అమ్ముతాను, ఆ వచ్చిన డబ్బులతోటి జరుగుబాటు అయిపోద్ది కదా అంటే వాళ్ళ నాన్న అంటాడు, అమ్మ నేనుండగా నీకేం కష్టం లేదు, నా పెన్షన్ వస్తుంది కదా, ఆ పెన్షన్ తోటి మనం బ్రతకచ్చు, ఇప్పుడు మా ఇల్లు ఉంది కదా, దీంట్లోనే ఇక్కడే ఉండి నా పెన్షన్ తోటి మనం బతుకుతాం, ఆడపిల్లవి ఇప్పుడు పోయి బయట ఏం చేయగలవు అంటే, లేదు నాన్న ఇప్పటికన్నా కూడా నేను నా కాళ్ళ మీద నేను నిలబడేటట్టు చేసుకొనివ్వండి అని మంచిగా చెప్పుకుంటుంది. సరే అమ్మ సహాయంతో ఆ తర్వాత నాన్న ఇచ్చిన డబ్బులతోటి సరుకులు తెప్పించి పచ్చళ్ళు చేయడం మొదలు పెట్టింది. ఆ పచ్చళ్ళు షాపులకి ఎత్తుకుపోయి ఇవ్వడము, వాళ్ళేమో మాకొద్దమ్మా అని కసురుకోవడము. ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా అంతే కదా, బిజినెస్లో ఎవరు వెంటనే గొప్పోళ్ళు అయిపోరు, డెవలప్ అయిపోరు. ఇక అట్లాగే కొంతమంది వద్దనడము, తర్వాత కొంతమంది తీసుకోవడము, ఇక మంచిగా చెప్పడం, శాంపిల్ ఇవ్వడము, చూడండి మీకు బాగుంటే ఓకే, లేకపోతే వద్దు అని శాంపిల్ ఇవ్వడము, అట్లా సేల్స్ పెరుగుతా వచ్చాయి. ఇంకా అట్లా అట్లా ఆ బిజినెస్ కొంచెం పెరిగింది. ఇక క్యాటరింగ్ కూడా నేర్చుకుంది. క్యాటరింగ్లో వంటలు చేయడము, ఆఫీసులకి జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి క్యారేజీలు కట్టి ఇవ్వడము, ఇట్లాగా కొంచెం కొంచెంగా పెంచుకుంటూ పోతుంది. ఈమె పెరుగుతూ పెరుగుతూ హోటల్ పెట్టే స్థాయికి వచ్చింది. పిల్లల్ని చదివించుకుంటుంది, మంచి మంచి చదువులు, వాళ్ళు కూడాను మంచి మార్కులతోటి పాస్ అవుతూ వాళ్ళకి డబ్బులు కట్టకుండా చదివించుకుంటూ సెటిల్ అయిపోయారు పిల్లలు. హోటల్ కూడా పెట్టి నడిపిస్తుంది ఆమె. కాలగర్భంలో తల్లిదండ్రులు కూడా చనిపోయారు, వృద్ధాప్యం వచ్చి. ఈ సమయంలో వాళ్ళ కూతురికి శిల్పకి పెళ్లి కుదిరింది. పెళ్లి కుదిరినప్పుడు ఈ అమ్మాయి ఏంటంటే వాళ్ళ చేసుకోబోయే అబ్బాయి కానీ వాళ్ళ అత్తమామల్ని మెప్పించాలని కన్యాదానంకి వాళ్ళ నాన్న పిలిపించి చేపించాలి అనుకుంటుంది. కానీ అమ్మకి ఏమనిపించింది, ఇంతకాలం నేను అన్నీ నేనే కదా చేశాను, ఈరోజు వాళ్ళ నాన్న కన్యాదానంకి మాత్రమే అవసరమా అనుకొని, ఆ చిన్నపిల్లలు కదా వాళ్ళకి ఇవన్నీ తెలవదు, పడిన కష్టాలన్నీ అందుకని వాళ్ళు ఆమె ఏమనుకుంటుంది అంటే ఏం మాట్లాడకుండా వాళ్ళని పెళ్ళోళ్ళని పిలిపిస్తుంది. ఆ అమ్మాయి ప్రేమించిన అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నని పిలిపించి అప్పుడు చెప్పుద్ది. చెప్పి నేను ఇట్లా కష్టాలు పడ్డాను, ఇన్ని బాధలు పడ్డాను, అవసరమా ఆయన వచ్చి కన్యాదానం చేయడం, దానికి మాత్రమే ఆయన అవసరమా, బిడ్డల్ని పెంచడానికి కానీ వాళ్ళని చదివించడానికి కానీ భార్యని మంచిగా చూసుకోవడం కానీ దేంట్లోనూ లేని శ్రద్ధ కన్యాదానంకి మాత్రం ఆయన అవసరమా? ఆయన ఎక్కడున్నాడు కూడా తెలుసు ఆమెకి, కానీ ఎందుకు పిలవాలి? ఇప్పటిదాకా నేనే కదా అన్నీ నా భుజాల మీద వేసుకుని నా పిల్లల్ని చూసుకున్నాను, ఈరోజు అతను అవసరమా అనని వీళ్ళతో మాట్లాడద్ది. మీకు ఇష్టమైతే అమ్మ అక్క బావ ఉన్నారు, లేదంటే మా తమ్ముడు వాళ్ళు వాళ్ళ భార్య ఉంది, వాళ్ళు చేస్తారు అని ఆమె చెబుతుంది. మీకు ఇట్లా ఇష్టం లేదు అనుకుంటే రిజిస్టర్ మ్యారేజ్ చేద్దాం అంతేను అని చెప్పుద్ది. చెప్పేసరికి ఈ అమ్మాయికి ఒకసారిగా మనసులో అనిపిస్తుంది, వాళ్ళు ఏమి అడగకపోయినా ఈ అమ్మాయి గొప్పగా చెప్పుకోవాలా అన్న ఉద్దేశంతో ఉంటుంది. వాళ్ళైతే ఒప్పుకుంటారు అట్లాగే మీ ఇష్టం అమ్మ అన్నట్లుగా. అప్పుడు ఈ అమ్మాయి ఒకసారిగా గోడ సైడ్ చూస్తే ఆ గోడ వైపు ఫోటోలు తగిలిచ్చుంటాయి. అందులో ఆ ఫోటోల్లో ఆ అమ్మాయి చదువుకునేటప్పుడు పెద్ద పిల్ల అయింది కదా, అప్పుడు ఆ పెద్ద పిల్ల అయినప్పుడు అక్షంతలు వేస్తూ వాళ్ళ అమ్మ ఫోటో ఉంటుంది. ఇంకొకటి స్కూల్లో మంచి మెరిట్తో పాస్ అయినప్పుడు సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు పక్కన వాళ్ళ అమ్మ నిలబడుద్ది. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినప్పుడు కూడాను వాళ్ళ అమ్మ పక్కన ఉంటుంది. ఇట్లా అన్ని రకాలుగా వాళ్ళ అమ్మే కదా ఉంది పక్కన, మరి పెళ్ళికి మాత్రం వాళ్ళ నాన్న ఎందుకు అవసరం కన్యాదానానికి అని ఇవన్నీ ఆలోచించుకొని ఆ కూతురు కళ్ళల్లో నీళ్ళు వస్తాయి అమ్మ పడిన కష్టానికి. ఆ అమ్మాయి క్షమించమంటది వాళ్ళ అమ్మని, అమ్మని తప్పు చేశాను నేను ఇట్లాగా అని. ఎందుకంటే కన్న బిడ్డలే అర్థం చేసుకోకపోతే బయట వాళ్ళు ఎవరు అర్థం చేసుకుంటారు తల్లి కష్టపడిన బాధని? కానీ పెళ్ళోళ్ళు అయితే అర్థం చేసుకున్నారు ఆమె కష్టాన్ని. ఈ లోపల ఆమె వయసులో ఉన్నప్పుడు ఎన్ని బాధలు పడి ఉంటుంది. భర్త లేని ఒక ఆడ మనిషి అంటే ఎంతో చులకనగా చూస్తారు. అదిగాక ఆమె నడిపింది హోటలు, చిన్న టిఫిన్ సెంటర్ నుంచి పచ్చళ్ళు అమ్ముకునే దగ్గర నుంచి ఇలాంటివన్నీ చేసి తర్వాత ఎంతోమంది ఉంటారు కదా కీచకులు, ఆ కీచకుల చూపుల నుంచి మాటల నుంచి తప్పించుకుంటూ పిల్లల్ని కాపాడుకుంటూ వచ్చింది కదా. ఇవన్నీ పిల్లలకి అర్థం కాలేదు. తర్వాత అన్నీ ఆలోచించుకున్నాక పిల్లలు అవును ఎందుకు అమ్మ మాత్రం చేయలేదా అని అనుకొని వాళ్ళందరూ కాంప్రమైజ్ అయిపోయి పెళ్లి చేసుకుంటారు. దీంట్లో నీతి ఏంది అని అంటే ప్రతిదానికి తల్లి తండ్రి ఇద్దరు ఉండి చేయాల్సిన కార్యక్రమాలు తండ్రి నాకెందుకులే అనుకొని వదిలేసుకుంటే తల్లి ఆ బాధ్యత తీసుకొని పిల్లల్ని పెంచి పెద్ద చేసి చదివించి వాళ్ళకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలి అనుకునేటప్పుడు మాత్రమే తప్పకుండా భర్త వచ్చి పక్కన ఉండాలి అని అనుకుంటారు కొందరు భార్యాభర్త. కొంతమంది పిల్లలైతే వాళ్ళ నాన్న ఎంత తప్పు చేసినా వదిలేస్తారు, తల్లి మాత్రం భర్తను వదిలేసింది అన్న బాధతోటి వీళ్ళు తల్లిని కొంచెం మనసులో యావగించుకుంటూ ఉంటారు. అందుకని ఈ శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసంలో కొంతమంది భర్త చనిపోయిన వాళ్ళనే కాదు భర్త వదిలేసిన వాళ్ళని కూడాను కొంచెం దూరం పెడుతుంటారు.
ఆమెమి భర్తతో కాపురం చేసిందా, ఆమెం భర్తతో ఉందా అనని శ్రావణ మాసంలో తాంబూలం ఇవ్వరు. కొంతమంది పిల్లలు లేరు కదా అని తాంబూలం ఇవ్వరు. ఇలాంటి రకాలన్నీ మనకై మనమే సృష్టించుకుంటాం. కానీ ఒక్కసారి మనం సత్యనారాయణ స్వామి వ్రతంలో కనుక చూస్తే అందులో తప్పక వ్రతాలు చేసుకోవచ్చు, కొన్నింటికి మాత్రమే నిషిద్ధం అన్నారు. కాబట్టి అవి నేను విన్నది ఏంటంటే, నేను ప్రొఫెసర్ డాక్టర్ అనంతలక్ష్మి గారు ఉన్నారు కదా, పెద్ద ఆమె, మనకి కొన్ని సందేహాలు అవన్నీ తీరుస్తారు. అమ్మ ఈ మధ్య ఒక 4 రోజుల ముందు చూశాను నేను, భర్త లేని వాళ్ళు కానీ వ్రతం చేసుకోవచ్చా, శ్రావణ మాసం వస్తుంది కదా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా అని అడిగితే ఆమె చెప్పిన మాటలు అప్పుడు చెప్పింది, నిరభ్యంతరంగా చేసుకోవచ్చమ్మా, సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా ఉంది ఈ కథ, అది కనుక తెలిస్తే ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. అన్ని విషయాల్లో కొన్ని మాత్రమే చేయకూడదు కానీ ప్రతి విషయంలో కూడా చేసుకోవచ్చు అని ఆమె చెప్పారు. కాబట్టి తెలుసుకుని ఈ వ్రతాలు అవన్నీ చేసేవాళ్ళు ఇప్పుడు ఇంకొచ్చేది శ్రావణ మాసం కదా, వాళ్ళని కాస్త దూరంగా పెడితే వాళ్ళ మనసులో కలుక్కుమంటది కదా, అది మనకు మంచిది కాదు కదా అన్నట్లుగా. అంటే పెద్దవాళ్ళకన్నా పసిపిల్లలకి చాలా బాధేస్తుంది, అయ్యో నా జీవితం ఇలా అయిపోయింది కదా అని. అందుకని ఈ విషయాన్ని మీకు అందరికీ చెప్తూ ఈ కథని చెప్పి ఈ విషయం కూడా చెప్తున్నాను. శ్రావణ మాసం వచ్చింది, ముత్తైదువులనే పిలవాలి, భర్త లేని స్త్రీలని, భర్త వదిలేసిన వాళ్ళని పిలవకూడదు, పిల్లలు లేని వాళ్ళని పిలవకూడదు, ఇవన్నీ పెట్టుకోవద్దు. వాళ్ళు ఏంటంటే ముఖ్యంగా పుణ్యస్త్రీల కన్నా ఇలాంటి బాధల్లో ఉండేవాళ్ళు నన్ను పిలిచారు, అయ్యో నా వల్ల వీళ్ళకి ఏమన్నా జరుగుద్దేమో అన్న మనసులో బాధతోటి ముఖ్యంగా మంచి కోరుకుంటారు, వీళ్ళకి మంచి జరగాలి అని అనుకొని. కాబట్టి మీరు ఎవరిని దూరం పెట్టకుండా అందరినీ మీరు సమానంగా చూడండి. విధిరాతను ఎవరు తప్పించలేరు కదా. కాబట్టి మనము ఎవరిని కూడా దూరం పెట్టకుండా మనసుకు బాధ కలిగించుకోకుండా ఈ శ్రావణ మాసం అంత మంచిగా చేసుకుంటారని కోరుకుంటూ మళ్ళీ ఒక కథతోటి మీ ముందుకు వస్తాను. ఉంటానండి ఈరోజుకి.